ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో కొత్త సమీకరణం కుదురుతుంది. మారుతున్న కాలానికి అనుగుణంగా సిపిఐ తమ వైఖరిని మార్చుకుంటుంది. ఇప్పటి వరకు వైసీపీకి దూరంగా ఉన్న ఈ పార్టీ ఇప్పుడు ఆ పార్టీతో పొత్తు చేసుకునే దిశగా అడుగులు వేస్తుందని సమాచారం. ఇప్పటికే సిపిఎం వైసీపీకి పరోక్షంగా మద్దతు ఇస్తుందన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో ఉంది. గతంలో సిపిఎం నేతలు వైసీపీ ప్రభుత్వంపై ఎలాంటి విమర్శలు చేయకపోవడం, జగన్ సిపిఎం నేత మధుసూదన్ రెడ్డితో సాన్నిహిత్యం కలిగి ఉండడం కారణమని అంటున్నారు. అంతేకాకుండా సిపిఎం పత్రికలకు ప్రభుత్వ ప్రకటనలు, పార్టీ కార్యాలయకు భూముల కేటాయింపులు కూడా వైసీపీ ప్రభుత్వంలో జరిగాయి. ఇక తాజాగా సిపిఎంలోనూ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. కడప జిల్లా నేతల గుజ్జల ఈశ్వరయ్యను సిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎంపిక చేయడం వెనుక వైసీపీతో స్నేహ బంధమే కారణమని కామ్రేడ్లో చర్చ నడుస్తుంది. గతంలో వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు చేసిన సిపిఐ ఇప్పుడు కూటమి ప్రభుత్వంపై కూడా దూకుడు చూపిస్తుంది. వైసీపీ చేపట్టిన ప్రజా కార్యక్రమాలకు పరోక్ష మద్దతు ఇస్తుందని విశ్లేషకులు వ్యాఖ్యలు చేస్తున్నారు.